హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కూరకారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా నేను ఇలా లావు మిర్చి కొను తీసుకుంటానండి. ప్రతి సంవత్సరం కూడా అంతే, ఇలా లావు మిర్చి ఇదే టైంలో దొరుకుతాయండి. అందుకని నేను సంవత్సరానికి సరిపడగా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా లావు మిర్చి కేజీ కారానికి మీకు చూపిస్తున్నాను అనమాట అండి. ఇలా కేజీ లావు ఎండుమిర్చి తీసుకుంటాను. తీసుకుని ఇవి ముచ్చుకులు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి కవర్లో వేసి పెట్టానండి. అలాగే హాఫ్ కిలో సన్న మిర్చి అనమాట అండి. ఈ హాఫ్ కిలో కూడా ముచ్చుకులు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి కవర్లో వేసి పెట్టానండి. నెక్స్ట్ కేజీకి హాఫ్ కిలో సన్న మిర్చి అనమాట అండి. నెక్స్ట్ పావు కిలో కాశ్మీరీ రెడ్ చిల్లీ అండి. ఇవి వేసుకోవడం వల్ల కూడా కలర్ఫుల్గా కారం ఎర్రగా చాలా బాగుంటుందండి. సంవత్సరం ఉన్నా కూడా ఈ కారం అనేది రంగు మారదు, చెక్కు చెదరదండి, చాలా బాగుంటుంది. నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట అండి ఈ కారం ఆడించి చల్లారాక. నెక్స్ట్ ఇదిగోండి, ఇలాగే ఈ ఎండుమిర్చి మొత్తం మూడు కూడా ఇప్పుడు మిక్స్ చేసుకుని ఎండలో పోసుకోవాలండి. ఎండలో పోసుకున్నాక బాగా ఎండాక అప్పుడు ఆడించుకోవాలండి. మెత్తగా ఉండకూడదు, బాగా ఎండాలి. ఎండితేనే బాగుంటుందండి కారం అనేది. నేను ఇప్పుడు ఎండలో పోస్తున్నాను చూడండి. ఇది కూర కారానికి, ఆ ఎదురున్నది పచ్చడి కారానికి అనమాట అండి. నేను కూర కారానికి ఇగో సన్న మిర్చి మొత్తం అవన్నీ మొత్తం మూడు రకాల మిర్చి కలిపి ఎండలో పెట్టానండి. అలాగే పచ్చడి కారానికి కూడా సేమ్ ప్రాసెస్ అండి, సేమ్ కొలతలే. కేజీకి హాఫ్ కిలో సన్న మిర్చి, పావు కిలో ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ అండి. మొత్తం మూడు మిక్స్ చేసి పచ్చడి కారానికి అలా ఎండలో పెట్టుకోవాలి. కూర కారానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపిస్తానండి ఎండేంతలోపు. ఇప్పుడు చూడండి, మనం కూర కారానికి కేజీకి గ్లాస్ ధనియాలు తీసుకోవాలండి. నేను రెండు కేజీల మిర్చికి చూపిస్తున్నాను మీకు. రెండు కేజీలకి రెండు గ్లాసులు ధనియాలు తీసుకోవాలండి. నేను రెండు గ్లాసులు ధనియాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి దానిలో ఈ గ్లాస్ ధనియాలు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకో గ్లాస్ ధనియాలు కూడా వేసుకుని బాగా కలుపుతూ వేపుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలండి, మంచి దూర కలర్లో. ఈ ధనియాలు వేపుకోవడంలోనే కారం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. స్మెల్, సువాసన అంతా కూడా ఈ ధనియాలు వేపుకుని చేసుకోవడంలోనే ఉంటుంది అనమాట అండి. ఈ ధనియాలన్నీ కూడా ఇలా గోల్డ్ కలర్లో బాగా ఫ్రై అయ్యాక వీటిని చూ చూడండి, ఇప్పుడు ఇంకా మంచి కలర్లో ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇలా వేపుకున్నాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా చూడండి, మంచి కలర్లో వేగినవి చూడండి. ఇదే టైంలో ఇప్పుడు మనం ప్లేట్లో పోసుకుందామండి. నేను ఇగోండి ప్లేట్లో తీసేస్తాను మొత్తం అన్నీ కూడా. తీసేసి ఇదే బాండీలో ఇప్పుడు గ్లాస్ జీలకర్ర వేసుకుందామండి. రెండు కేజీల కారానికి గ్లాస్ జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు కొలిచిన గ్లాస్ తోటే జీలకర్ర కూడా కొలుచుకోవాలన్నమాట రెండు కేజీలకి నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఈ రెండు కేజీలకి గ్లాసు జీలకర్ర వేసుకుని మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మంచి సువాసన వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. మంచి కలర్ రావాలి. ఇవి వేగడంలోనే మనకి కారం అనేది టేస్ట్ వస్తుంది అనమాట అండి, బాగుంటుంది.
ఇలా బాగా వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు ఇలా చూడండి, గోల్డ్ కలర్లో వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా ధనియాల ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసేసుకుని నెక్స్ట్ మనం ధనియాలు జీలకర్రను కొలుచుకున్న గ్లాస్ తోటే పావు వంతు మెంతులు వేసుకోవాలండి. పావు వంతు మెంతులు వేసుకుని మొత్తం కూడా ఇవి కూడా డార్క్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా డార్క్ కలర్లో ఫ్రై అయితేనే మెంతులు అనేవి స్మెల్ బాగుంటుందండి కారానికి. నేను ఖచ్చితంగా మెంతులు అనేవి వేస్తానండి కారానికి, స్కిప్ చేయకూడదండి. మెంతులు వేసుకోవడం వల్ల కారం అనేది చాలా బాగుంటుంది, మంచి సువాసన వస్తుంది అనమాట అండి. మొత్తం మూడు కలిపి మిక్స్ చేసేసుకుని చల్లారనివ్వాలండి. చూడండి, ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. చల్లారేలోపు మనం పైన ఎండబెట్టిన ఎండుమిర్చి అన్నీ కూడా తీసుకొచ్చేస్తానండి. తీసుకొచ్చేస్తాను చూడండి, ఇవిగోండి మొత్తం అన్నీ కూడా ఇలా అంటే విరిగిపోతున్నాయి చూడండి. చూడండి మొత్తం అన్నీ కూడా ఇలా వే ఎండబెట్టుకోవాలండి ఎండుమిర్చి అనేవి. ఇలా ఎండితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఎండబెట్టుకుంటేనే మనకి కారం బాగుంటుంది. ఇందులోనే మనం వేపుకున్న సరుకులన్నీ కూడా ఈ కవర్లో వేసేస్తున్నానండి. వేసేసి ఇప్పుడు మిల్లుకి పంపిస్తున్నాను. కూర కారం అలాగే పచ్చడి కారం రెండు ఆడించి తీసుకొచ్చాక మీకు చూపిస్తానండి. ఇదే కవర్లో మొత్తం వేసేసుకోవాలండి సరుకులు కూడా. చూడండి, మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. మొత్తం మూడు కలిపానండి నేను. ఎండుమిర్చి మూడు రకాలు కలిపాను. కాశ్మీరీ రెడ్ చిల్లీ, లావు ఎండుమిర్చి, సన్న ఎండుమిర్చి. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట అండి. ఇవన్నీ కూడా మొత్తం మూడు కూడా మిక్స్ చేసుకుంటేనే మనకి కారం అనేది మంచి కలర్ వస్తుంది అనమాట అండి. ఇప్పుడు ఇందులోని వేపిన సరుకులన్నీ కూడా ఇదే కవర్లో వేసేస్తాను. వేసేసి మొత్తం అన్నీ కూడా ఇప్పుడు మిల్లుకి పంపిస్తాను అనమాట అండి. మిల్లుకి పంపించి ఆడించి తీసుకొచ్చాక మొత్తం కూర కారం పచ్చడి కారం మీకు చూపిస్తానండి. మంచి కలర్గా ఉంటుందండి, కారం కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, మిల్లు నుంచి కారం తీసుకొచ్చేసారు. నేను ఈ ఈ పళ్ళెంలో వేసి ఆరబెట్టాను అనమాట అండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ దంచి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేశాక కలిపేసాను అనమాట అండి. కలిపేసి చల్ల ఇలా చల్లారనిచ్చాక మనం ఏదైనా డబ్బాలో చే స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ అంతా కూడా నిల్వ ఉంటుంది. ఇది పచ్చడి కారం అండి. ఇది కూడా మనం సంవత్సరం అంతా పచ్చళ్ళు కలుపుకోవడానికి అన్నిటికీ బాగుంటుందండి. నేను ఇప్పుడు పచ్చళ్ళు కలిపాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఈ పచ్చడి కారం కూర కారం కూడా నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇంకా సంవత్సరం అయినా కలర్ మారుతూ. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.